కుంభ మేళా ప్రపంచంలోనే అతి పెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం. కుంభ మేళా అనేది ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి భారతదేశంలోని నాలుగు పవిత్ర నగరాల్లో జరిగే అత్యంత ప్రఖ్యాత ఆధ్యాత్మిక వేడుక. ఈ ప్రదేశాలు ప్రయాగరాజ్, హరిద్వార్, నాసిక్, ఉజ్జయిని. ఈ సంఘటన ప్రపంచంలోని అత్యంత విస్తారమైన ఆధ్యాత్మిక సమ్మేళనంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే దీనిలో ఒక వంద కోట్లకు పైగా భక్తులు పాల్గొంటారు. అయితే ఈ మేళా ఎందుకు అంత గొప్పదనాన్ని పొందింది? ఈ ప్రశ్నకు జవాబుగా హిందూ పురాణాలలో చెప్పబడిన కథ ఆధారంగా ఈ ప్రదేశాల్లో అమృతం, దేవతలు మరియు అసురులు అమృతం కోసం పోటీ పడినప్పుడు పడ్డ అమృత బొట్లు పడింది. అందుకే ఈ ప్రదేశాల్లో స్నానం చేయడం పవిత్రంగా భావిస్తారు. ఇది భక్తుల పాపాలను తొలగించి శుభం మరియు శాంతిని అందిస్తుంది. ఈ కుంభ మేళా విశ్వాసంలో భాగంగా పవిత్ర నదులు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. గంగానది, యమున, సింధు వంటి నదుల్లో స్నానం చేయడం భక్తులకు శుద్ధి మరియు శాంతిని తీసుకురావడం మరియు పాపాలను దూరం చేయడమే లక్ష్యం. ప్రయాగరాజ్లోని త్రివేణి సంగమ ప్రదేశం అంటే గంగా, యమున మరియు స్వర్ణ నదుల సంగమ స్థలం ఈ వేడుకకు ముఖ్యమైన ప్రదేశం. ఈ మహోత్సవంలో మరొక ప్రత్యేకత నాగ సాధువులు. ఈ సాధువులు అత్యంత తక్కువ వస్త్రాలు ధరించి శరీరంపై భయంకరమైన మచ్చలను వేస్తూ అగ్నిలో జీవించే వ్యక్తులుగా కనిపిస్తారు. వారు తమ ఆధ్యాత్మిక ప్రయాణంలో పునరుత్థానం మరియు శుద్ధికి ప్రతీకగా ఉంటారు. నాగసాధువుల విశిష్టత, వారి సాధన మరియు ప్రాక్టీసెస్ ఈ కుంభ మేళకు ప్రత్యేకమైన గంభీరతను కలిగిస్తాయి. సాధారణంగా ఈ వేడుకలో పూజలు, యాగాలు, ఆర్తి వంటి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతాయి. భక్తులు దేవతలకు తమ ఆరాధన చేపట్టి కడగటానికి పాపాలను నివారించి తమ జీవితంలో శాంతి పొందేందుకు ప్రార్థనలు చేస్తారు. ఈ వేడుకలో కూడా పెద్ద సంఖ్యలో సంస్కృత వేద పఠనాలు, మంత్రాలు వినిపిస్తాయి. ఇవి భక్తులకు ఆధ్యాత్మిక గైడెన్స్ మరియు శాంతిని అందిస్తాయి. కుంభ మేళా జరుగుతున్న ప్రాంతం ఒక శక్తివంతమైన స్థలం అని చెప్పవచ్చు. ఈ వేడుకలో సామాన్య ప్రజల నుంచి ప్రముఖ రాజకీయ నాయకులు, సినిమా ప్రముఖులు, వ్యాపారవేత్తలు, శాస్త్రజ్ఞులు వరకు అందరూ ఈ వేడుకలో భాగమవుతారు. ఇది నిజంగా ఒకే స్థలంలో సమాజంలోని ప్రతి తరగతిని కలుపుకునే ఒక అపారమైన స్థలం. గంగా ఆర్తి, హుమ్మింగ్ మంత్రాలు, పవిత్ర దీపాలు, శబ్దాలు మరియు స్నానం చేసేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు చేరడం వంటి దృశ్యాలు ఈ మేళకు మరింత గొప్పతనం ఇవ్వడంతో కుంభ మేళా ఒక అనుభవంలో ఆధ్యాత్మిక గేమ్స్గా చెప్పవచ్చు. ఇది కేవలం ఒక వేడుక మాత్రమే కాదు, ఇది భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత మరియు సామాజిక ఐక్యత యొక్క ప్రతిబింబం.
ఈ వేడుకలో భాగమవడం ఒక భక్తి మరియు ఆధ్యాత్మిక మార్గం అనుభవించడమే కాకుండా భారతదేశపు గొప్పతనాన్ని కూడా చాటుతుంది. మీరు ఎప్పుడైనా ఈ గొప్ప ఉత్సవంలో పాల్గొనాలని అనుకుంటున్నారా? మీ అనుభవాలను కమెంట్లో పంచుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.